పాస్టర్ ప్రవీణ్ది హత్య కాదు, రోడ్డు యాక్సిడెంట్ అనేటటువంటి దాన్ని పోలీసులు నిర్ధారించేశారు. అయితే పోలీసులు ఇది హత్య కాదు అని చెప్తున్నా కూడా ఇది హత్య మాత్రమే అయి ఉండాలని కొంతమంది పాస్టర్లు మాత్రం ఇంకా ఈ ఈ హత్య కోసమే ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. మరి హత్య మాత్రమే చేయబడ్డారు, దీనిపై సమగ్ర విచారణ జరగాలనే విధంగా పెద్ద ఎత్తున ఈ పాస్టర్ల కొంతమంది పాస్టర్లు డిమాండ్ చేస్తున్నటువంటి వైనం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. వీరికి కావాల్సింది తాను ఏదైతే పాస్టర్ ప్రవీణ్ రోడ్డు యాక్సిడెంట్లో చనిపోకూడదు, ఇప్పటి వరకు ఏదైతే ఈ విచారణ జరగక ముందు ఎటువంటి డిమాండ్ అయితే తెరపైకి తెచ్చారో మరి అదే డిమాండు కొనసాగి ఏదైతే అయి ఉండాలి అనేటటువంటి దాన్ని బలంగా కోరుకుంటున్నారు. మరి ప్రస్తుతం ఏదైతే ఒక సామాజిక పరమైనటువంటిది, ఒక మత సంబంధమైనటువంటి అంశాన్ని వెల్లడించేటప్పుడు ఏదైతే రెండు రాష్ట్రాల్లోనూ ఇది పెద్ద అగ్గి మీద గుగ్గిలంలా మారడంతో పాటుగా ఇది ఒక పెద్ద ఆందోళనకరమైనటువంటి స్థితిని కలిగించినటువంటి ఈ సంఘటనకు సంబంధించిన వివరాలు వెల్లడించేటప్పుడు పోలీసులు కూడా చాలా ఆచితూచి వ్యవహరించడంతో పాటు ఇందులో చాలా అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఏదైతే ప్రధానంగా ఒక క్రిస్టియన్ సమాజంలో ఒక పాస్టర్ మరణించారు అంటే కనుక అనేకమైన అనుమానాలు లేవనెత్తిన నేపథ్యంలో దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ దారి తప్పకుండా ఒక సెన్సిటివ్ ఇష్యూగా తీసుకున్న పోలీసులు దీన్ని ఖచ్చితంగా ఏదైతే ఏదో ఒక విధంగా ఏదైతే సమాజంలో ఏ ఉన్నటువంటి ఉద్రిక్తతలను సమసిపోయే విధంగా చేయాల్సినటువంటి పరిస్థితుల నేపథ్యంలో పోలీసులు చాలా వేగంగా విచారణ కొనసాగించారు. బృందాలుగా విడిపోయినటువంటి పోలీసులు తాను బయలుదేరినటువంటి ప్రాంతం నుంచి మళ్ళీ చనిపోయినటువంటి కోవూరు సమీపంలో ఆయన చనిపోయినటువంటి వివరాలన్నింటినీ కూడా కూలంకషంగా పరిశీలించి, కూలంకషంగా పరిశీలించడమే కాకుండా ఎక్కడెక్కడ తన ఉనికి, తన ఏదైతే అలికిడి ఏ విధంగా కొనసాగింది, తాను బయలుదేరినటువంటి ఏదైతే ఎన్ఫీల్డ్ వెహికల్పై బయలుదేరడం, అసలు ఆ ఎన్ఫీల్డ్ వెహికల్ మీద ఏదైతే బుల్లెట్పై ఆయన రావాల్సినటువంటి అగత్యం ఎందుకు ఏర్పడింది, మరి ఇవన్నీ కూడా ఆయన పరిశీలనలోకి ఏది పోలీసులు పరిశీలనలోకి తీసుకున్నారు. తీసుకోవడంతో పాటుగా ఆయన బయలుదేరి వచ్చేటప్పుడు ఏదైతే కన్జ్యూమ్ చేశారా, లిక్కర్ కన్జ్యూమ్ చేశారా, లేకపోతే ఏదైనా మత్తు పదార్థాలు సేకరించారా, ఇవన్నిటినీ కూడా ఏదైతే పరిశీలనలో చాలా విషయాలు వెల్లడయ్యాయి. ఒక వైన్ షాపులో ఆయన డిజిటల్ పేమెంట్ చేశారని, మూడు వందల యాభై రూపాయలు డిజిటల్ పేమెంట్ చేశారని, అలాగే కొన్ని చోట్ల ఎనిమిది వందల రూపాయలకు పైగా పెట్రోల్ కొట్టించారని, తనకు తానుగానే ఒక సీసీ ఫుటేజీల్లో అయితే ఏకంగా బండి నడపలేని స్థితిలో ఆయన ఉండడం, తన బండికి హెడ్ లైట్ పగిలిపోవడం వంటి ఏదైతే డిమ్ లైట్ ఏదైతే సైడ్ లైట్ని ఆన్ చేసుకొని రావడం, ఈ పరి ఇవన్నీ కూడా కొన్ని వందల వీడియోలు వెలుగులోకి వచ్చాయి. పోలీసులు కూడా దాదాపుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై వీడియోలను పరిశీలించడం, ఈ పరిశీలించిన మీదట అణువణువు ఆయన ఉనికి ప్రతి టోల్ గేట్ వద్ద ఎక్కడ రోడ్డు మీద హైవేల్లో సీసీ ఫుటేజీలన్నింటినీ కూడా పరిశీలనలోకి తీసుకున్నారు. మరి తాను బయలుదేరి వచ్చేటప్పుడు ఎక్కడెక్కడ ఆగారు అనేటటువంటి దాన్ని కూడా వెలుగులోకి తీసుకొచ్చారు. మరి ఆయన ఎక్కడ ఏదైతే కొన్ని కొన్ని ఫుటేజీల్లో వచ్చినటువంటి ఆధారాల ప్రకారం ఆధారాల ప్రకారం ఒక ఎస్ఐ అయితే ఆయన ఆపడం జరిగింది. పరిస్థితి బాగలేదు ఉండిపోమ్మని కోరినా కూడా ప్రవీణ్ ఆ మాత్రం ఆగలేదు. తనకు అర్జెంటు పని ఉండడం వల్ల నేను వెళ్లాల్సిందే అని అనడం జరిగింది. మరి ఒక చోట అయితే కనుక నడవ నడపలేని పరిస్థితుల్లో నడవలేని పరిస్థితుల్లో ఏదైతే వాహనాన్ని నడపలేని పరిస్థితుల్లో ఆయన్ని పక్కన కూర్చోవడం జరిగింది. కూర్చున్నటువంటి సీసీ ఫుటేజ్ కూడా వెలుగులోకి వచ్చింది. మరి అంతేకాకుండా ఆయన డ్రైవింగ్ కూడా ఆ పరిస్థితిలో ఉన్నటువంటి డ్రైవింగ్ కూడా చాలా వేగంగా డ్రైవ్ చేస్తున్నటువంటి వీడియో కూడా వెలుగులోకి వచ్చింది. మరి అంతేకాకుండా ఒక డిజిటల్ పేమెంట్లు అయితేనేమి, లిక్కర్ కన్జ్యూమ్ చేసినటువంటి ఆనవాళ్లు కూడా ఉన్నాయంటున్నారు. మరి అంతేకాకుండా తను లిక్కర్ పర్చేస్ చేసేటటువంటి వీడియో కూడా వెలుగు వెలుగు చూసింది. వీటినన్నింటినీ కూడా పరిశీలించిన పోలీసులు ఒక నిర్ధారణకైతే వచ్చారు. మరి ప్రాథమికంగా ఇది హత్య కాదు, ఆ ఏదైతే రోడ్డు యాక్సిడెంట్ మాత్రమే అనేటటువంటి దాన్ని మాత్రం ప్రాథమికంగా నిర్ధారించారు. నిర్ధారించిన పోలీసులు ఇంతగా విచారించి ఈ రెవల్యూషన్ని బయట పెట్టినా కూడా ఏదైతే పాస్టర్లలోని కొన్ని వర్గాలు కొంతమంది మాత్రం ఇంకా ఈ నిజాన్ని జీర్ణించుకునే పరిస్థితుల్లో లేరు, అంగీకరించేటటువంటి పరిస్థితి లేదు. మరి ఈ పరిస్థితికి కారణం ఏంటి? మరి వారంతా కూడా నిజంగా ఇది రోడ్డు ప్రమాదం కాకూడదు, ముమ్మాటికి ఇది హత్య మాత్రమే గావింపబడాలి, హత్య మాత్రమని నిర్ధారింపబడాలి అనేది మాత్రమే కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి దీన్ని మనం చూస్తే ఏదైతే ప్రవీణ్ మరణించాడు అని తెలిసినట్టు సమాజానికి తెలిసినప్పటి నుంచి కూడా ఏకపక్షంగా హిందూ సమాజంలోని కొంతమంది ప్రముఖులను, హిందూ వర్గాల్లోని కొంతమంది హిందూ మద్దతుదారులను దారుణంగా తిట్టిపోసిన వైనం. అంతేకాకుండా ముస్లిం వర్గాలను కూడా, ముస్లిం వర్గంలో ఉండేటువంటి షఫీ అయితేనేమి, షమీ అయితేనేమి, వీరిని టార్గెట్ చేస్తూ ఏకంగా ఒక కొన్ని ట్వీట్లను వెలుగులోకి తీసుకొచ్చి కారణం వీరే అని చెప్పేసి దారుణంగా తిట్టినటువంటి పరిస్థితి. మరి పోలీసులు కూడా ఈ అంశంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించారు. చాలా వేగంగా విచారణ జరిపారు. బృందాలుగా విడిపోయి విచారణ జరిపి నిజాలనైతే కనుక వెలుగులోకి తీసుకురావడం జరిగింది. అయితే పోస్ట్ మార్టం రిపోర్టు వివరాలను ఇంకా వెల్లడించలేదు. ప్రాథమికంగా పోస్ట్ మార్టం వివరాలను కూడా వెల్లడించినా కూడా వాటిని కొన్ని కొన్ని సెన్సిటివ్ అంశాలు, ఏదైతే చనిపోయిన వ్యక్తికి సంబంధించి కొన్ని కొన్ని నెగిటివ్ స్టాంప్స్ పడకూడదనే విధంగా ఆ యొక్క వివరాలను కూడా బయటికి చెప్పేటటువంటి వీలు లేనటువంటి సందర్భాలు కూడా వస్తాయని గమనించిన పోలీసులు ఏదైతే ఆ పోస్ట్ మార్టం నివేదికలోని అంశాలు మొత్తం కూడా బయటికి వెల్లడిస్తారో లేదో అనేటువంటిది కూడా అనుమానమే. ఎందుకంటే ఒక మతానికి సంబంధించినటువంటి ఒక ప్రజెంటర్, ఒక మతానికి సంబంధించినటువంటి ఒక సంస్కర్త ఆయన ఏదైతే బైబిల్ కానీ చర్చిల్లో కానీ వా ఏదైతే సువార్తలు వినిపించేటటువంటి వ్యక్తి, కూటముల్లో కూడా పది మందికి తెలిసినటువంటి వ్యక్తి కావడం వల్ల మరి అతని పరువుకు భంగం కలగకుండా ఉండే విధంగానే విచారణలు కూడా కొనసాగుతాయి. అయితే మరణించిన వ్యక్తిని ఇంకా అడ్డం పెట్టుకుని చనిపోయిన వ్యక్తి ద్వారా తమ యొక్క చపలత్వం అయితేనేమి, తమ యొక్క ఆశలు ఆశయాలు నెరవేర్చుకోవాలనే విధంగా మత ఛాందసవాదులు వ్యవహరిస్తున్న తీరే మరింత జిగుప్సాకరంగా మారింది. మరి ఆను తను ఏదైతే తను ప్రయాణించే మార్గ మధ్యంలో రెండుసార్లు యాక్సిడెంట్ అవ్వటం జరిగింది, కింద పడిపోయారని నిర్ధారణ అయింది. మరి అందుకు అనుగుణంగా అక్కడ కనిపించేటటువంటి ఆనవాళ్ళు అయితే కనుక ఏకంగా బుల్లెట్కి సంబంధించి హెడ్లైట్ ఊడిపోవడం జరిగింది. దాన్ని కట్టడానికి టీ స్టాల్లో తను టీ తాగిన తర్వాత అదే టీ స్టాల్కి సంబంధించినటువంటి సోదరుడు ఏకంగా ఆ కట్టడానికి ఏదైతే హెడ్లైట్ పగిలిపోయిన దాన్ని కట్టడానికి ప్రయత్నించారు. అయితే కుదరలేదు. మరో వైరు సాయంతోనైనా దాన్ని నేను కడతాను లోనికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయినటువంటి పరిస్థితి. మరి ఆ తర్వాత కోవూరుకు సమీపంలో ఏదైతే కోవూరు దాటిన తర్వాత ఒక చావలి అనేటటువంటి ప్రాంతానికి చేరుకోవాల్సి ఉంది. ఇంకా పదకొండు కిలోమీటర్ల ప్రయాణం ఉండగా ప్రవీణ్ అక్కడ బుల్లెట్ పైన పడి తను దుర్మరణం పాలైనటువంటి పరిస్థితి ఇక్కడ వెలుగులోకి వచ్చింది. ఆ వెలుగులోకి వచ్చిన తర్వాత ఇప్పుడు తెల్లవారేసరికి రాష్ట్రం మొత్తం కూడా ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. మరి ఇందుకు అప్పటి నుంచి కూడా ఏదైతే పాస్టర్లలోని కొన్ని వర్గాలైతే దారుణంగా వ్యవహరించినటువంటి పరిస్థితి, మరి ఆ పరిస్థితి జరగకూడనిది అయినా కూడా జరిగింది. జరిగిన తర్వాత కూడా ఇప్పుడు అది ఆత్మ ఏదైతే హత్య కాదు అని నిర్ధారణ అవడం కూడా ఇష్టం లేదు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే ఆ పాస్టర్లకి సదరు ఎవరైతే హత్యగా ఉండాలని కోరుకునే వారికి నిజంగా ప్రవీణ్ ఇప్పుడు మళ్ళీ బతికొచ్చి నా పట్ల జరిగింది హత్య కాదు అని చెప్పినా కూడా ఇప్పుడు ప్రవీణ్ కూడా నమ్మేటటువంటి పరిస్థితి లేదు. ఏదైతే తమకు కావాల్సింది ఏంటో అది సాధించుకునే వరకు ఏదైతే ఇటువంటి దాన్ని డ్రాగన్ చేయాలనేటటువంటి కోరికతో చాలామంది పాస్టర్లు ఉన్నట్టుగా కనిపిస్తోంది. తాజాగా ఇప్పుడు వెలుగులోకి వచ్చినటువంటి ఏదైతే డిమాండ్లు మనం పరిశీలిస్తుంటే మరి సాధారణంగా ఒక హత్య జరగడానికి దారితీసేటటువంటి పరిస్థితులు మనం పరిశీలిస్తే ఏదైతే ఏదైతే హత్య హత్య జరగడానికి దారితీసేవి ఏదో ఒక మత సంబంధ వ్యాఖ్యలో ఒక యూట్యూబ్లో తమ నినాదాన్ని తమ వాదాన్ని తాము విని వినిపించుకునేటటువంటి సందర్భంలో తమ వాదాన్ని సమర్థించుకునేటటువంటి సందర్భంలో ఏదైతే ఆవేశ కావేశాలు వస్తుంటాయి పోతుంటాయి. మరి అటువంటి వాటిని బేస్ చేసుకొని హత్య చెయ్యాలి అనేటటువంటి దృక్పథాలు ఎవరికి ఉండవనేటటువంటిది ఇక్కడ గుర్తించాలి. ఏది ఏమైనా ఈ ప్రవీణ్ది హత్య అనేటటువంటిది ప్రాథమికంగా నిర్ధారణ అయింది. మరి ఆ హత్య ఇది సారీ ప్రాథమికంగా ఇది హత్య కాదు అనేటటువంటిది నిర్ధారణ అయింది. మరి ఈ నిర్ధారణ అయినటువంటి అంశాన్ని ఇంతటితో సమసిపోయే విధంగా వ్యవహరిస్తే సమాజానికి మంచిది. మరి నిజంగా ఇది హత్యే అని పిలువబడాలి అనుకునే వారికి మాత్రం ఇది ఇంకా కొంతకాలం ఈ ఈ అంశం ఇంకా కొంతకాలం సజీవంగా కొనసాగితే ఇంకా బాగుంటుంది అనేటటువంటిది వారి ఆశ. ఏది ఏమైనా సమాజంలో ఆ ఏదైతే అశాంతిని రగిల్చే వారి పట్ల ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి ప్రవీణ్ లాంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా కూడా ఏదైతే జాగ్రత్త పడాలంటే కొన్ని కొన్ని మీడియా మాధ్యమాలు కూడా ఇందుకు సహకరించాల్సి ఉంది.